ఇక్కడ KLN Reddy colony అని ఉంది కదా సార్?
అక్కడ అగ్రికల్చర్ చేసేవారు మా ఫాదర్ అంతా. 22 ఏకర్స్ ల్యాండ్ ఉంటే అగ్రికల్చర్ చేసేవారు. దాన్ని
ఓహో
చేస్తే ఆ క్రమంలో ఎప్పుడైతే సిటీ డ్రాట్ ఉండే అప్పుడు ఆ ఇయర్స్ 1970s అనుకో, 70 అట్లా ఆ టైంలో మొత్తం డ్రాట్ అంతా అసలు నాకు తెలిసి వాటర్ ప్రాబ్లమ్స్ బాగుండే.
సార్.
వ్యవసాయం అంతా ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది, బావులలో నీళ్ళు ఎండిపోయినాయి, అంతా డ్రాట్ టైం ఉండే అన్నట్టు.
ఓహో
ఒక 4-5 ఇయర్స్ అట్లా ఉండే డ్రాట్. అయితే ఏం చేశారు, ఒక్కొక్కరు ఇల్లు కట్టుకుంటామంటే మా ఫాదర్ అందరికీ తెలిసిన వాళ్ళకు కట్టుకోండి కట్టుకోండి అని కొంచెం తక్కువకు 5 రూపాయలకు 10 రూపాయలకు గజం అట్లా కొందరికి ఫ్రీగా అట్లా ఇవ్వడం జరిగింది. అది ఎవరికి వారు ఇల్లు కట్టేసుకున్నారు అన్న.
ఓకే
ఇల్లు కట్టుకొని వాళ్ళే ప్రేమతోని ఫాదర్ పేరు పెట్టడం జరిగింది దానికి.
ఓకే. అంటే నాన్నగారు ఉన్నప్పుడు ఇక్కడ వ్యవసాయం అనేది ఉండేది, అక్కడ కూడా ఉండేది, కాట్రపల్లిలో ఉండేది.
అక్కడ కూడా ఉండేది వ్యవసాయం. అవును, వ్యవసాయం కుటుంబమే మాది యాక్చువల్ వాస్తవం చెప్పాలంటే.
ఓకే.